నేను కాపాడతా. అందుకే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహం అభయం ఇవ్వదండి, వరదహస్తం కూడా ఉండదండి స్వామికి. ఎప్పుడూ కుడి చెయ్యి ఇలా కిందకి ఉంటుంది. ఏం మాట్లాడదామని మనం వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినా ఆయన ఏమంటాడు? నోరు మూసుకో కిందకు చూడు, నోరు మూసుకో కిందకు చూడు, అంతే. ఇంక రెండు మాటలు ఏం చెప్పక, కోరక, ఊరికే కొబ్బరికాయ కోరినట్టు కోరక, ఇక్కడ కోరిక ఏం చెప్పక, బాధల్లో ఏం లేవు, నువ్వు గోవిందా కూడా అన్నది కిందకు చూడు అంటే నా పాదాలు ఆశ్రయించు, నేను చూసుకుంటా మొత్తం.
మీరు నన్ను నమ్మగలిగితే నేను మీతో ఒక సత్యం చెప్తా. వెంకటేశ్వర స్వామి ఇప్పటికీ వింటారన్నీ, అన్నీ తెలుసు ఆయనకి, అన్నీ తెలుసు. ఎవరిని కొండ మీదకి రానివ్వాలో తెలుసు, ఎవరిని రానివ్వకూడదో తెలుసు, ఎవరు తనకి పరమభక్తుడో తెలుసు, ఎవరు భక్తుడు కాడో తెలుసు. నేను మీకు ఇంకా సత్యం చెప్పాలంటే ఆయనకి అభిషేకం చేసి స్నానం చేశాక ఇప్పటికి చెమట పడుతుంది. ఆ చెమట తుడుస్తారు బట్టతోటి.